పిల్లలంటే ఓటర్లు కాదు అన్న ఆలోచనతో గత ప్రభుత్వంలో వారికి రోజు నీళ్ల సాంబారు, పురుగులు పట్టిన అన్నం. కాని జగనన్న అధికారంలోకి రాగానే విప్లవాత్మక మార్పులతో దేశంలో మరెక్కడా లేని విధంగా జగనన్న గోరుముద్ద పథకం ద్వారా రోజుకో మెనూతో రుచికరమైన పౌష్టికాహారం. ముఖ్యమంత్రిగా వారి మేనమామే ఉంటే ఇక వారి ఆహారానికి ఆరోగ్యానికి లోటే ఉంది.
ఎంత పౌష్టికాహారము, దాని వాల్యూ ఆఫ్ పౌష్టికాహారం ఎంత, ఏమేం మెన్యూలో ఉండాలి అని చెప్పి దాని మీద ఆల్మోస్ట్ ఒక 15 days 20 days కుస్తీ పడి ఉంటాం. నాణ్యమైన రుచికరమైన భోజనం ఇచ్చేట్టుగా ప్రతిరోజు ఒక మెను.
పిల్లలకు ఐరన్, కాల్షియం కూడా అవసరమని వారంలో 3 రోజులు చిక్కీ, మరో 3 రోజులు రాగి జావతో వచ్చే మార్చి నుంచి సరికొత్త మెను.
ఒక మెనూ గురించి బహుశా ఒక ముఖ్యమంత్రి ఇంతగా పట్టించుకొని ఏం పెడితే పిల్లలకు బాగుంటారు అని బహుశా ఆలోచన చేసిన చరిత్ర ఎప్పుడూ లేదేమో.
ఐరన్, మెగ్నీషియము, కాల్షియము ఈ రాగి జావ ద్వారా పిల్లలకి అందుతుంది. అది తీసుకోవటం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగటమే కాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా చక్కగా వాళ్ళు స్కూల్కి రెగ్యులర్గా వచ్చి పాఠాలు వినగలిగేటటువంటి ఉత్సాహం ఇంకా కలుగుతుంది.